హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఒక భారీ అప్డేట్ అయితే వచ్చిందనమాట. అదేంటంటే మనకి ప్రతి నెల కూడా 1వ తేదీన పెన్షన్ అనేది ఇస్తారు కదండి. అయితే ఈ పెన్షన్కు సంబంధించి డిసెంబర్ 1వ తేదీన పెన్షన్ అనేది ఇవ్వడం లేదు అని ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే మరి పెన్షన్ ఎప్పుడు ఇస్తారో తెలుసుకుందాము. అలాగే కొంతమందికి బ్యాంకు ఖాతాలో ఈ పెన్షన్ అనేది డిసెంబర్ నుంచి వేయడం అయితే జరుగుతుందనమాట. మరి ఈ బ్యాంకు ఖాతాలో పెన్షన్ అనేది ఎవరికి వేస్తారు అనేది కూడా తెలుసుకుందామండి. ఇక్కడ అలాగే మరొక విషయం కూడా వచ్చిందనమాట. అదేంటంటే మీకు ఎక్కడ నచ్చితే అక్కడ పెన్షన్ అనేది తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే దీంతో పాటు కొత్తగా ఎవరైనా పెన్షన్ అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళకి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్త కూడా చెప్పిందండి. అయితే కొత్త పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీని గురించి కూడా వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తే కనుక నేను ఇంకా మంచి మంచి విషయాలు మీ వద్దకు తీసుకురావడానికి అయితే నాకు కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. ఇక వివరాలకు వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ప్రతి నెల కూడా పెన్షన్ అనేది 1వ తారీఖున మనకైతే ఎర్లీ మార్నింగ్ ఉదయం 5 గంటల నుంచి స్టార్ట్ చేస్తున్నారు. అయితే డిసెంబర్ 1వ తేదీన పెన్షన్ అనేది ఇవ్వడం లేదు. మరి ఎందుకు ఇవ్వడం లేదని చూసుకున్నట్లయితే ఆ రోజు ఆదివారం ఉంది కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తుందంటే 1వ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి మనకి ఆదివారం కన్నా ముందు రోజే అంటే మీకు నవంబర్ 30వ తేదీనే ఈ పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఆదివారం సెలవు దినం కాబట్టి ప్రభుత్వ అధికారులు, సచివాలయ ఉద్యోగస్తులందరికీ సెలవు రోజు కాబట్టి మీకు డిసెంబర్ 1వ తేదీని కాకుండా నవంబర్ 30వ తేదీనే మీకు ఈ పెన్షన్ అనేది అందించడం జరుగుతుందండి. నవంబర్ 30వ తారీఖున పెన్షన్ మీ ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచే స్టార్ట్ చేసేస్తారు. ఆ రోజున పెన్షన్దారులు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కూడా ఆ రోజు వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండండి. మరుసటి రోజు అయితే ఆదివారం ఉంది కాబట్టి మీకు ముందుగానే అప్డేట్ ఇవ్వాలని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఆదివారం ఇస్తారులే అని చెప్పేసి 30వ తారీఖు మీరు ఎక్కడికైనా వెళ్ళారంటే కనుక మీకు పెన్షన్ అనేది మీరు మిస్ అయిపోతారు. తర్వాత నెక్స్ట్ డే ఆదివారం వచ్చింది కాబట్టి మీరు నెక్స్ట్ డే తీసుకోవడానికి కూడా మీకు అయితే అవకాశం ఉండదు. కాబట్టి మీకు ఇంకా 2 రోజులు పెండింగ్ అనేది పడిపోతుంది. కాబట్టి ఎవరైనా 30వ తారీఖు ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఆ రోజు మాత్రం వచ్చేసి మీరు ఇంటి దగ్గరే ఉండాలి. ఇలా ఉంటేనే మీకు పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది.
ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఈ విషయాన్ని తెలియజేయండి. ఏదైనా సమస్య ఉండి మీరు ఎక్కడికైనా వెళ్ళినా సమయానికి పెన్షన్ అనేది అందుకోకపోయినా మీరు ఇక నుంచి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అది ఎందుకంటే ప్రభుత్వం అయితే 3 నెలల పెన్షన్ అయినా సరే మీరు ఒకేసారి తీసుకోవచ్చని, 3 నెలల వరకే తీసుకోవచ్చు అని చెప్పి ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. మీరు ప్రతి నెల 1వ తారీఖు టెన్షన్గా తీసుకోవాల్సిన అవసరం లేకుండా మీకు 2 నెలల వెసులుబాటు అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు 2 నెలల పెన్షన్ 3 నెలల్లో తీసుకునే అవకాశం ఉంటుందండి. అలా అని చెప్పి మీరు 3 నెలలు 4 నెలలు పెండింగ్ పెట్టుకుంటే మాత్రం మీకు ఈ పెన్షన్ అనేది మిస్ అయిపోతుంది. మీకు 2 నెలల పెన్షన్ 3వ నెలలో తీసుకునే అవకాశం అయితే ఇవ్వడం ఇస్తాము అని చెప్పడం జరిగిందండి. దీని మీద ఇంకా కరెక్ట్ క్లారిటీ అయితే రాలేదన్నమాట. కాబట్టి ప్రస్తుతానికైతే 1వ తారీఖుకి పెన్షన్ ఇస్తున్నారు. ఈ నవంబర్లో మాత్రం 30వ తారీఖున పెన్షన్ వస్తుంది. కాబట్టి ఈ 2 నెలల తర్వాత 2 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు అన్న విషయం మీద ఇంకా క్లియర్ అండ్ క్లారిటీగా మనకి న్యూస్ అయితే రాలేదనమాట. న్యూస్ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో అనేది చేస్తానన్నమాట. ఇదే విధంగా ఒక నెలలో డబ్బులు తీసుకోకపోతే ఆ డబ్బులు అయితే రిటర్న్స్ మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉందండి. అలాంటప్పుడు పెన్షన్దారులు అందరూ కూడా చాలా బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఇంకా మనకి సరైన నిర్ణయం రాలేదు. కాబట్టి మీరందరూ కూడా ప్రస్తుతానికైతే 1వ తారీఖుకి ఎవరి పెన్షన్ వాళ్ళు తీసేసుకోండి. ఈ నెల మాత్రం 30వ తారీఖు తీసుకోండి. 2 నెలల పెన్షన్ గురించి న్యూస్ రాగానే నేను మీకు మళ్ళీ అప్డేట్ అయితే చేస్తానన్నమాట. ఇక దీంతో పాటుగా డిసెంబర్ 2వ తారీఖు నుంచి కొత్తగా పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మనకి వెబ్సైట్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. అంటే దరఖాస్తులు అయితే తీసుకుంటారనమాట. మీ దగ్గరికే వచ్చి సచివాలయ ఉద్యోగులు ఈ దరఖాస్తులు అనేవి తీసుకుంటారండి. ఎవరైతే కొత్తగా పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే కొత్త పెన్షన్కి అర్హులు అవుతారో వారందరూ కూడా వెంటనే మరి అప్లై చేసుకోండి. మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ యొక్క phone number, bank account, Aadhaar కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఒకటే ఫోన్ నెంబర్ ఉండాలండి. ఆధార్ కార్డులో ఒక నెంబర్ ఇచ్చి బ్యాంక్ అకౌంట్లో ఒక నెంబర్ ఇస్తే కనుక కుదరదనమాట. అలాగే ఎవరైనా ఉంటే కనుక వెంటనే వెరిఫై చేసుకోండి. మీరు ఆధార్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింకప్ చేసుకుంటారో అదే నెంబర్ని మీ బ్యాంక్ అకౌంట్లో కూడా ఉంచాలన్నమాట. ఓకేనా అండి? ఇలా ఫోన్ నెంబర్ లింకప్ చేసుకుని ఉంచుకున్నట్టయితే కనుక మీకు తొందరగా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది ఆ ఊర్లో పెన్షన్ ఇస్తారు, వీళ్ళు పోయి వేరే ఊర్లో ఉంటారు. అలాంటప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి ప్రతి నెల తిరుగుతూ ఉంటారు కదా. ఇలా ఇబ్బందులు పడే వాళ్ళు కూడా గవర్నమెంట్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఎక్కడైతే ఉన్నారో అక్కడే పెన్షన్ బదిలీ అనేది పెట్టుకోవచ్చు. అంటే మీరు ఒక అడ్రస్లో ఉన్నారనుకోండి, మీ అడ్రస్ అనేది మీకు పెన్షన్ అనేది వేరే చోట వస్తూ ఉన్నట్టయితే కనుక మీ అడ్రస్ని మీ సచివాలయంలో పెన్షన్ అనేది తీసుకుంటారు కాబట్టి మీ సచివాలయం ఎవరైతే మీకు పెన్షన్ ఇస్తారో వారి దగ్గర మీరు అడ్రస్ మార్చుకుని వారి వెబ్సైట్లో కనుక మీరు ఈ పెన్షన్ని అడ్రస్ని అప్లోడ్ చేయించుకున్నట్టయితే మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అక్కడికి మీ యొక్క అడ్రస్ మారిపోవడం కూడా తొందరగా జరిగిపోతుంది అనమాట. ఇదివరకు చాలా టైం పెట్టేది, కానీ ఇప్పుడు వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్ళి మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళి బదిలీ అయితే పెట్టండి. అప్పుడు బదిలీ పెట్టిన తర్వాత మీరు ఎక్కడున్నా సరే అక్కడికి పెన్షన్ అయితే మీకు ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పెన్షన్ అనేది ఎవరికైతే వాళ్ళకి పడితే వాళ్ళకి పెన్షన్ తీసుకునేది కాదు, ఎప్పుడు కూడా కంటిన్యూగా ఇప్పుడు మనం కొన్ని సంవత్సరాలకు ఒక ఊర్లో ఉంటాము, అలాంటి వాళ్ళకి పనికొస్తుంది. నేను ఒక నెలలో ఒక ఊర్లో ఉంటాను, అక్కడ మాత్రం ఈ నెలలో తీసుకోవాలి, ప్రజెంట్ నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఇక్కడ తీసుకోవాలని చెప్తే కుదరదండి. అలాగే కొంతమంది బ్యాంకు ఖాతాలో డబ్బులు వేస్తానని చెప్తున్నారు కదా, అదే ఎవరికంటే వికలాంగులకు అనమాట. ఎవరైతే వికలాంగులైన విద్యార్థులు ఉంటారో వారు చదువుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారికి చదువుకి ఇబ్బంది కలగకుండా గురుకుల పాఠశాలలో ఉండి చదువుకుంటూ ఉంటారు. అలాంటి వారు నెల నెల ఊరికి వచ్చి డబ్బులు తీసుకోవాలంటే కనుక చాలా వాళ్ళకి చదువు కూడా చాలా డిస్టర్బ్ అయిపోతుంది. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే వికలాంగులు కాబట్టి రాలేరు. కాబట్టి అలాంటి వారందరినీ గుర్తించి ప్రభుత్వం వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎలాంటి ఇబ్బందులు పడి మీరు నెల నెల ఇంటికి వచ్చే తీసుకునే ఇబ్బంది లేకుండా మీకు వికలాంగులు చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్గా డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఈ డబ్బులు అయితే అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగిందండి. దానికి సంబంధించిన పత్రాలు కూడా మీరు సచివాలయ ఉద్యోగులకు ఇస్తే వారు కూడా దాన్ని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. తర్వాత నుంచి మీకు ఈ డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక 50 సంవత్సరాల పెన్షన్ గురించి చూద్దామండి. కొత్తగా పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో 50 సంవత్సరాల పెన్షన్ అయినా, 60 సంవత్సరాల పెన్షన్ అయినా, ఇంకా ఇతర ఏ పెన్షన్ అయినా కానీ మీరు డిసెంబర్ 2 నుంచి మరి ఈ పెన్షన్ అయితే అప్లై చేసుకోండి. డిసెంబర్లో అయితే మీరు ఎవరైతే పెన్షన్ కావాలి అనుకుంటున్నారో వారందరూ కూడా డిసెంబర్లో మీరు అప్లై చేసుకుంటే జనవరిలో మనకి జన్మభూమి కార్యక్రమం ఉంటుందండి. ఆ జన్మభూమి కార్యక్రమంలో మరి మీకు పెన్షన్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. డిసెంబర్లో మాత్రం ఖచ్చితంగా 2వ తారీఖు నుంచి దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. మీరు వెంటనే ఎవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి వీళ్ళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.